Hello guys, welcome to our channel. ఇప్పుడు స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి.
గైస్, ఈరోజు అయితే ఫిల్టర్ కాఫీ ఎలా చేసుకోవాలో చూపిద్దాం. ఈరోజు ఒక గిన్నె తీసుకొని స్టవ్ వెలిగించుకుని పాలు అయితే కాసుకుందాం. ఫస్ట్గా పాలు మరిగేలోపుకి మనం కాఫీ పౌడర్ని ఫిల్టర్ చేసుకుందాం.
కాఫీ.
ఫిల్టర్ దాంట్లోని మనం ఫిల్టర్ అయితే చేద్దాం కాఫీ పౌడర్ కాఫీ పౌడర్ని. సో కాఫీ పౌడర్ వేసుకుని మనం ఫిల్టర్ అయితే చేద్దాం. హాట్ వాటర్ అయితే వేసుకుందాం ఫిల్టర్ చేయడానికి. మనం ఏది తీసుకున్నా లిమిట్గా తీసుకోవాలి. హాట్ వాటర్ చిన్న కప్పు నిండా తీసుకోండి. ఇంతలోపు మన పాలు అయితే మరుగుతాయి. యాక్చువల్గా మేమైతే షుగర్ వాడం, సో మేమైతే జాగ్రీ పౌడర్ అయితే వాడుతున్నాం, బెల్లం పౌడర్. సో సరిపడగా వేసుకోండి.
Two spoon.
So ఇప్పుడైతే పాలు అయితే మరిగాయి. బెల్లం పౌడర్ వేసుకున్న కప్పులకైతే పాలు అయితే వేసుకుందాం. ఫిల్టర్ చేసిన కాఫీ పౌడర్ కాఫీని అయితే మనం పాలకైతే యాడ్ చేసుకుందాం. సో మనం అయితే ఇప్పుడు మిక్స్ చేసుకోవాలి. సో మనం ఇప్పుడు స్ట్రాంగ్ ఫిల్టర్ కాఫీ అయితే రెడీ అయిపోయింది. సో ఎలా ఉందో టేస్ట్ చేసేద్దాం. గాయస్, మా ఇలాంటి మంచి మంచి వీడియోస్ మీకు రావాలంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. అలాగే మీరు సపోర్ట్ చేయండి మాకు, ప్లీజ్ లైక్ అండ్ కామెంట్. అలాగే పక్కన ఉండి గంట బెల్ని లాగబెట్టి ఓడిపోయకండి. Bye guys.